నమస్తే, నేను ప్రియా, నిఘా టూ న్యూస్ కి స్వాగతం. కడప నగరంలో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతోంది. మున్సిపల్ గ్రౌండ్ ప్రాంగణంలో కొలువై ఉన్న ఆది పరాశక్తి శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయం నేడు భక్తుల జయ జయ ధ్వానాలతో మారుమ్రోగింది. మట్టి రాజుల కాలం నాటి ఘన చరిత్ర కలిగిన ఈ పుణ్యక్షేత్రంలో అమ్మవారి జన్మదినమైన మాఘశుద్ధ పంచమిని పురస్కరించుకుని అత్యంత వైభవంగా సుమంగళి పూజ నిర్వహించారు. ఐదు దశాబ్దాలకు పైగా నిరంతరాయంగా కొనసాగుతున్న ఈ ఆధ్యాత్మిక క్రతువును చూసేందుకు భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రధాన అర్చకులు విడతల గోపాలకృష్ణమూర్తి ఆలయ సందర్భంగా ఆలయ విశిష్టతను కొనియాడారు. మట్టి రాజుల కాలం నుండి అమ్మవారు వేలాదిగా కుటుంబాలకు కుల దైవమై పూజలు అందుకుంటున్నారని, తనని నమ్ముకున్న భక్తులపై అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు నిరంతరం ఉంటాయని పేర్కొన్నారు. ఆలయ చైర్మన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వందలాది మంది సుమంగళీలు పాల్గొని పసుపు కుంకుమలతో అమ్మవారికి అర్పించారు. ఆధ్యాత్మిక పరిమళాల మధ్య జరిగిన ఈ వేడుకను విజయవంతం చేసిన భక్తులకు మున్సిపల్ గ్రౌండ్ ప్రాంగణమంతా దివ్యక్షేత్రం తలపించింది.
నిల్చోండి, ఎవరిని అనియాకండి, అక్కడ నిల్చోండి.
ఓం శ్రీ రాజరాజేశ్వరి పరదేవతాయ నమః. కడప శ్రీ రాజరాజేశ్వరి దేవదేవస్థానంలో ఈ సంవత్సరం యాభై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా సుమంగళి పూజ, మాంగళ్య పూజ చాలా వైభవంగా జరిగింది. ఈ గుడికి చాలా చరిత్ర ఉందండి. ఐదు వందల సంవత్సరాల కిందట ఈ గుడి నిర్మాణం జరిగింది. కాకతీయ మట్టిరాజుల కాలం నుంచి ఈ దేవస్థానంలో పూజలు జరుగుతూ వచ్చినాయి. ఆ తర్వాత శ్రీ రాజరాజేశ్వర అమ్మవారిని ఇక్కడ పునఃప్రతిష్ఠ చేసి ఆ తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఈ దేవస్థానం అభివృద్ధి అవుతూ వచ్చింది. ఈరోజు కూడా కొన్ని వేల మంది ఈ మాఘశుద్ధ పంచమి రోజు అమ్మవారిని ప్రతిష్ఠ చేసినారు. ఈ పంచమి రోజు సుమంగళి పూజకు కొన్ని వేల మంది ముత్తైదులకు సుమంగళి పూజ చేసి పసుపు కుంకుమ గాజులు ఇస్తున్నారు. శ్రీ రాజరాజేశ్వర అమ్మవారు చాలా మంది విలువెల్పుగా కొలుస్తున్నారు అమ్మవారిని. అమ్మవారిని కొలిస్తే సకల దోషాలపై వాళ్ళ శోకాలన్నీ తొలగి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఈ రాజరాజేశ్వర అమ్మవారిని కడప పట్టణం కానీ కడప చుట్టుపక్కలందరూ కొంగు బంగారమై అమ్మవారు వెలిసి ఉన్నది. ఈరోజు చాలా అద్భుతంగా సుమంగళి పూజ, సహస్ర కుంకుమార్చన, దశహారతులు ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయండి. శుభం.